Welcome back to our channel తూర్పు గోదావరి రుచులు. ఈరోజు మా ఇంట్లో పెసరపప్పు రసం సాంబార్ చేస్తున్నాను. పెసరపప్పు అంటే చలవ చేసిద్దని రసంగా చేస్తున్నాను. మరుగుతున్న రసంలో కొంచెం కొరియాండర్ కొత్తిమీర వేసుకుంటున్నాను నేను. ఆల్రెడీ ఇందులో అన్నీ వేసేసుకున్నాను. టమాటా, వంకాయ, ఆనపకాయ, ములక్కాడ, దొండకాయ, క్యారెట్. సాంబార్ తాలింపు ఇలా పెట్టుకుంటున్నాను నేను. రసం మరుగుతుందండి. ఇందులో మన ఇంట్లో తయారు చేసిన సాంబార్ పొడి, కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకున్నాను. తాలింపు పొడి వేసేసుకున్నాను. పెసరపప్పు రసం అండి, బాగా చలవ చేసిద్దని కందిపప్పు కాకుండా పెసరపప్పు రసం పెట్టుకున్నాను. మనం సాంబార్ పొడి వేసుకున్నాక చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. Morning tiffin idli, sambar, egg omelette. ఫైనల్గా సాంబార్ అయితే ఇలా అయ్యిందండి. చూసారు కదా, బాగా చిక్కబెట్టుకున్నాను. ఎక్కువ మంది లేరు కదా మా ఇంట్లో అని చెప్పి. ఇది పెసరపప్పు సాంబారు.